అక్క తినిపిస్తున్నావా? ఆ? ఇంకోసారి Thumbs Up తాగుతారా మరి మీరు?
వద్దు
ఆ? Thumbs Up ముక్కు కారుతుంది కదా బాగా, కానీ తాగుతావా Thumbs Up? నువ్వు తాగుతావా డాడీ? Thumbs Up తాగుతావా? నీకు కోల్డ్ చేసి జ జలుబు చేసింది కదా, జలుబు చేసి జ్వరం వచ్చింది కదా ఈరోజు, తాగుతావా కానీ? తాగు కొంచెం Thumbs Up తాగు నువ్వు కూడా.
వద్దు వద్దు
ఆ? ఏ తాగకనే నువ్వు కూడా Thumbs Up తాగు. నువ్వు తాగుతావా డాడీ? ఆ? కోల్డ్ చేసి జ్వరం వచ్చి వైరల్ ఫీవర్ వస్తుంది, ఆ, జలుబు చేస్తుంది, మీరు వినట్లేదు. Thumbs Up juice ఇంకోసారి జ్యూస్ ఇప్పేయమంటావా హర్ష?
వద్దు.
ఆ? ఇంకోసారి జ్యూస్ జ్యూస్ అని ఏడుస్తావా మరి షాప్ కాడ? ఏడుస్తావా షాప్ కాడ?
ఎడను ఎడను.
ఆ? ఇంకోసారి జ్యూస్ ఇప్పేయమంటావా Harrshadhew? జ్యూస్ జ్యూస్ అంటావా?
అక్క పెద్దది ఉంది.
చెప్పురా. ఇంకోసారి జ్యూస్ తాగొద్దు నాన్న, ఓకేనా? జా జలుబు చేస్తుంది, సరేనా? నువ్వు కూడా తాగొద్దు డాడీ, జలుబు చేస్తుంది, నీకు జ్వరం వచ్చింది కదా, టూ డేస్ నుంచి జ్వరం వస్తుంది కదా నీకు, తాగొద్దు డాడీ ప్లీజ్, సరేనా?
చూడు ఫ్రెండ్స్, మా తమ్ముడికే రాలే ఫీవర్, నాకు వస్తుందా?
నీకు వచ్చిందా టూ డేస్ నుంచి నీకు వచ్చింది కదా?
డాడీ పెట్టు,
టూ డేస్
ఆ?
చేయి చేయి పెట్టు.
ఆ? ఏ, చేయి పెట్టన్నా? ఆ, ఆ, వచ్చిందిరా ఫీవర్ వచ్చింది. ఆ.
అత్తగమ్మగా అమ్మ తానికి పోతలేదు.
తానిక వస్తలేదా?
కాదు డాడీ, నాకు రెండు పోస్తుంది మమ్మీ.
ఆ, ఆ,
హర్షకి ఒక్కటి పోస్తుందని ఇంకొద్దని అందుకే నువ్వు పోసింది.
అమ్మ డాడీ అప్పుడు నాకు అక్కది తానికి పోసింది అక్కది.
ఉమ్. అక్క తానిక నీకు పోసిందా? ఉమ్.
డాడీ ఇగో హర్ష చిన్న
మన నాది అక్క తానికి పోయలేదు.
నీ తానిక పోయలేదా అక్క?
డాడీ
ఉమ్,
అమ్మ
డాడీ హర్ష చిన్నోడు కాబట్టి ఒక్కటే పోయాలి మనం.
ఉమ్.
అక్క పెద్దది కాబట్టి మనము రెండు తానికలు పోసుకోవాలి.
అవునా? మళ్ళీ ఇంకోసారి జ్యూసులు, చాక్లెట్లు, బిస్కెట్స్, బయట ఫుడ్ తింటా అంటారా మళ్ళీ మీరు?
ఇప్పుడు బందలు అవి ఆతాయి.
డాడీ ఇగో చీకు ఉన్నాడు కదా, చీకు పానీపూరి తింటే కడుపులో పురు పురు అని అంటుంది.
ఆ. అవునా?
డాడీ చూ
ఆ,
చీక పాడు పూడు ఇల్లు పుడుల్లో ఉన్నాయి.
కాదు డాడీ, ఇగో పానీపూరీలల్లా పెయింటింగ్ వేసి అట్లా తింటారు కదా, అలా ఒకటి పురుగులు పెట్టి అట్లా తింటే కడుపున వస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్.
ఐస్ బంతి ఐస్ క్రీమ్ తింటే పళ్ళు కుచ్చిపోతాయి అంట. అప్పుడు బంతికి పళ్ళు పోయినాయి లోపలికే, వాళ్ళు మింగేసిండు.
అవునా? నువ్వు తింటావు ఇంకోసారి ఐస్ క్రీమ్ కావాలంటావా? మొన్న ఎన్ని ఐస్ క్రీమ్లు తిన్నారా?
తిన్నాను
ఐస్ క్రీమ్స్ తిన్న తింటారా మళ్ళీ ఇంకోసారి?
ఒక్కటి తిన్నా, ఒక్కటే
ఒకటే తిన్నావా? మూడు ఐస్ క్రీమ్లు తిన్నావు నువ్వు, త్రీ ఐస్ క్రీమ్స్ తిన్నావు.
నేను ఒక్కటే తిన్నా.
తినలేదు.
ఆ, ఇప్పుడు మ- ముక్కు కారుతుంది ఇప్పుడు, చూసినావా? జలుబు చేసింది, జ్వరం వస్తుంది మళ్ళీ. తింటావా ఇంకోసారి? ఐస్ క్రీమ్స్ కావాలంటావా? చాక్లెట్స్ కావాలంటావా?
వద్దు.
ఆ?
గణేష్, ఇగో గణేష్ ఏమంటారు తెలుసా హర్ష?